ఓ పుండరీకలోచన, ఓ పురుషోత్తమ ముకుంద, ఓ గోవింద, ఓ పురసంహర మిత్రుడా, ఓ పుణ్యుడ నన్ను బ్రోవు మోహరి కృష్ణ. ఓ అంటే సంబోధనము అని అర్థం. ఓ కృష్ణ, ఓ మాధవ, ఓ కేశవ అన్నట్లుగా. ఓ పుండరీకలోచన, పుండరీకం అంటే తామర పుష్పపు రేకు, తామర పుష్పాల వంటి విశాలములైన కన్నులు కలిగినటువంటి వాడు ఆ స్వామి. పురుషోత్తమ, పురుషుశేతే ఇతి పురుష, శరీరంలో నిరంతరము ఉండేటువంటి వాడు గనక ఆయనకు పురుషుడు అని పేరు. అట్టి పురుషులలో ఉత్తముడైన వాడు కాబట్టి పురుషోత్తముడు. పురుషోత్తమ శబ్దము శ్రీ మహావిష్ణువునకు మాత్రమే చెల్లుబాటైనటువంటి పదం. అంటే ఉత్తమ పురుషుడు అంటే వేరు, 10 మంది పురుషుల్లో ఒకడు ఉత్తముడైతే ఉత్తమ పురుషుడు అంటారు. కానీ ఈయన పురుషోత్తముడు. ఓ పురుషోత్తమ ముకుంద, ముకుందదాతీతి ముకుంద, ముకుం మోక్షం దదాతి అని అర్థం, మోక్షప్రదాత. ఓ గోవిందా, గో అంటే కిరణములు అని అర్థం, కిరణముల చేత వ్యాప్తమైన వాడు, కిరణ సముదాయంతో నిండినటువంటి వాడు. గో అంటే వేదములు, వేదముల చేత కొనియాడబడినటువంటి వాడు, చెప్పబడేటువంటి వాడు. ఇలా అనేకానేకములైనటువంటి అర్థములు. గో అంటే భూమి అని అర్థం, భూమిని ఆనందంతో నింపేటువంటి వాడు అని. ఓ గోవింద, ఓ పురసంహరమిత్రుడా, పురములంటే త్రిపురములు, త్రిపురములను సంహరించినటువంటి వాడు శంకరుడు. ఒకప్పుడు ముగ్గురు రాక్షసులు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేసి 3 పట్టణాలను వరాలుగా పొందారు. ఒకటి బంగారు పట్టణం, రెండవది వెండి పట్టణం, మూడవది లోహమయమైన పట్టణం. ఇవి నిరంతరం ఆకాశంలో విమానాల్లాగా సంచారం చేస్తూ ఉంటాయి. అక్కడే సుఖాలు భోగాలు కావలసిన వనరులన్నీ సంపాదించుకుని బ్రతుకుతుంటారు వాళ్ళు. వాళ్ళు కోరిన వరం ఏమిటంటే ఈ 3 పట్టణాలు ఒకే కక్ష మీదికి వచ్చినప్పుడు మాత్రమే భేదించడం సాధ్యమవుతుంది. మిగిలిన సమయాల్లో భేదించడం ఎవరికీ సాధ్యం కాదు విడివిడిగా. కనుక ఇక్కడ పురసంహర అన్నదానికి అర్థం ఏమిటంటే ఆ పురములు 3 హిరణ్మయ, బంగారుమయమైన, వెండిమయమైన, లోహమయమైనటువంటి 3 పట్టణాలను కోరి నిరంతర సంచారం చేస్తూ ఉంటే వాళ్ళ వలన లోకములు పీడింపబడుతున్నప్పుడు లోకపీడను వదిలించడం కోసం శంకరుడు శ్రీ మహావిష్ణువును బాణంగా చేసుకుని వాళ్ళ మీద వదిలాడు.
ఆ మూడు పట్టణాలు ఏకకక్షలోకి రాగానే అవన్నీ కూడా భగ్గునమండి మాడి మసైపోయినాయి. త్రిపుర సంహారకుడు, త్రిపుర దాహకుడు అని పేరు శంకరునకు. అటువంటి పురహరుడు స్నేహితుడుగా కలిగినటువంటి ఓ స్వామి, ఓ పుణ్యుడా, పుణ్యమును ప్రసాదించేటువంటి మహానుభావుడవు నీవు, నన్ను బ్రోవుమో హరి కృష్ణ, ఓ హరి నన్ను రక్షించవయ్యా స్వామి అని ప్రార్థన చేస్తున్నారు. ఓ పుండరీకలోచన, ఓ పురుషోత్తమ ముకుంద, ఓ గోవింద, ఓ పురసంహరమిత్రుడా, ఓ పుణ్యుడా నన్ను బ్రోవుమో హరి కృష్ణ.